నీకు పగయేలానయ్యా.
ఓయ్ దశరథ,
ఏమి స్వామి? ఆ రామ లక్ష్మణులెంతో రంగమగు బాలకులు
ఏమి దశరథ ఏమంటున్నావు?
తనజూల కేకలకు తడిచేరు మదిలోనా. నాతో నీకు పగయేలానయ్యా. స్వామి,
ఏమి దశరథ రాజా,
ఓ మునిచంద్రమా,
ఏమి దశరథ?
ఆ రాక్షసుల కేకలకు ఆ బొబ్బలకు నా యొక్క కుమారులు భయపడదు నాయన. నేను పంపజాలను స్వామి.
ఆహా, ఏమి రాజా ఏమనుచుంటివి?
స్వామి,
ఏమి మాట్లాడుచుంటివి? అజ్ఞానమునాను బాలులు అనుచు పలుకోపోకి కాను. ఓయ్ దశరథ,
ఏమి స్వామి?
ఓ సుజ్ఞానులికవారు సురులు మెత్తగా వినుమో.
ఇకనైనా నీ మదిలోన వినుము.
ఓయ్ దశరథ, ఇకనైనా నీ మదిలో వినుము నీ బలాలల్లే.
ఏమి స్వామి?
పాలలు అనుచు పలుకబోకి కాను. ఓయ్ దశరథ,
ఏమి స్వామి మునిచంద్ర?
రాముడు సామాన్యుడు కాడు, సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి. నీకు ఏమీ భయము లేదు, నా వెంట పంపము రాజా.
ఓ మునిచంద్రమా,
ఏమి దశరథ రాజా?
ధరణి అందు నానా పోల్కము పల్లి పురము యందు నానా
ఏమి దశరథ?
ఆ వినజాల మీరన్ని విధములెపినా గాని
ఏమి ఏమనుచుంటివి? ఏమి పలుకుతుంటివి దశరథ?
మన్నింతుడిగా మీరు మణియోడిగా మీరు కోల్కము పల్లి పురము యందునాను. మునిచంద్రమా,
ఏమి దశరథ?
మీరెన్ని చెప్పినా నా రాముణ్ణి విడిచి నేనొక గడియ కూడా నిలువజాలను స్వామి. నా సైన్యముతో నేనే వచ్చి ఆ రాక్షసులను వధించి పదండి స్వామి, నా మనం వినండి స్వామి.
ఏమి ఏమనుచుంటివి? ఛీ దశరథ, నీ చాలిజము నీ ముఖము చూపించకము. ఒరే దశరథ,
స్వామి, ఇంత కోపం వచ్చాయి నీకు
ఒరే దశరథ, ఛీ చాలించము.
స్వామి?
ఒరే దశరథ, ఓరి దశరథ, నీవు ఇట్టుల మాటలు వదులుతుంటి వేలరా. ఓరి దశరథ, నీవు ఇటుల వదులుతుంటి వేలరా. పలువ నీవు అభయమిచ్చి పలుకుతుంటి వేలరా. దశరథ, పలువ నాకు అభయమిచ్చి పలికి పంచిని వేలరా.
ఏమి స్వామి?
పలువ నాకు అభయమిచ్చి పలికి పంచిని వేలరా.
పాలవంటి సూర్యవంశము పాడు చేసింది
పలవంటి సూర్యవంశం పాడు చేసిన వేలరా.
స్వామి.
పలవంటి సూర్యవంశం పాడు చేసిన వేలరా. సూర్యుడాన్ని బుద్ధి తెలిసని పూజలన్నీ మానరా. సూర్యుడాన్ని బుద్ధి తెలిసని పూజలన్నీ మానరా. దశరథ,
స్వామి
ఇంతవరకు సూర్యవంశము రాజులైన మాట ఇచ్చి తప్పలేదు. నీ కపట బుద్ధిని గ్రహించుకొనుము. కపట బుద్ధి గ్రహించి తిని నీ ముఖము చూడరాదు, వెళ్ళిపోము. ఇక వెళ్ళిపోయాను కాక.
స్వామి, నేను ఇప్పుడే పోతు.
ఓహో విశ్వామిత్ర మునేంద్ర,
ఓహో వశిష్ఠ గారు,
శాంతింపము శాంతింపము.
ఒరే వశిష్ఠ,
ఏమిరా దాని ఎక్కువైంది నీకు?
ఈ దశరథుడు తన కుమారులను పంపుటకు సందేహించుతున్నాడు. అభయమిచ్చి మాట తప్పి ఉన్నాడు రా. నువ్వన్నా నచ్చలేపము.
ఓహో విశ్వామిత్ర మహర్షి,
ఓహో వశిష్ఠ మహారాజా,
సరే నీ వారు విధముగా దశరథునికి చెప్పి ఒప్పించదను.
ఒరే వశిష్ఠ.
ఆగుము ఆగు మునేంద్ర, సెలవాయి గారికి. ఓ ఈ దశరథ మహారాజా,
మునిచంద్రమా,
సూర్యవంశపు రాజులు మాట ఇవ్వరాదు, ఇచ్చి తప్పరాదు.
అవును స్వామి.
కనుక నీ కుమారులని రామలక్ష్మణుల ఆ విశ్వామిత్రుని వెంట పంపుము. ఆరికి ఏ భయము లేదు. నా మాట విని తోలించుము.
ఓ గురువర్య, మీరు అనువిధముగా ఆ విశ్వామిత్రుని వెంట నా యొక్క కుమారులను తప్పక పంపగలను స్వామి.
ఓహో యతేశ్వర, పుత్రవాత్సల్యములు తెలియక నీ మాటలు కాదంటిమి.
ఓ మునిచంద్రమా, పురవాసము తెలియక నీ మాటలు కాదంటిని, నన్ను మంచించుము స్వామి. నా కుమారులను నీ వెంట పంపగలను.
గింత కోసాగి ఒకటే ఇట్లా. అరే.